రామలక్ష్మి, శౌర్య గుడిలో సీసీటీవీ ఫుటేజ్ని గమనిస్తూ ఉంటారు. అప్పుడే రామలక్ష్మి దగ్గర పనిచేస్తున్న పిఏ పూజారికి విషం బాటిల్ ఇవ్వటం, పూజారి నేరుగా ఆ విషం బాటిల్ని తీసుకువెళ్ళి తీర్థంలో కలిపేస్తాడు. అయ్యో శౌర్య సార్, ఇప్పుడు ఆ తీర్థం తాగారంటే ఊరు జనాలందరూ చచ్చిపోతారు శౌర్య సార్, మనం ఏదో ఒకటి చేసి కాపాడాలి శౌర్య సార్, వెంటనే గుడికి బయలుదేరదాం పదండి అని రామలక్ష్మి చెప్తుంది. అలా సీసీటీవీ ఫుటేజ్ని ల్యాప్టాప్లో కారులో చూసుకుంటూనే శౌర్య కార్ డ్రైవ్ చేస్తూ ఉంటే రామలక్ష్మి టెన్షన్ పడుతూ జనాలని ఎలా కాపాడాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. అయితే వెంటనే ఆద్యకి ఫోన్ చేస్తుంది. ఆద్య శ్రీను పొలంలో కూర్చొని అన్నం తినడానికి కబుర్లు చెప్పుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. రామ ఫోన్ చేస్తుంది శ్రీను, ఉండు మాట్లాడతాను అని అంటూ, రామా చెప్పు ఏంటి ఇలా కాల్ చేసావు అని ఆద్య అనడంతో, ఆద్య నువ్వు వెంటనే గుడి దగ్గరికి బయలుదేరి వెళ్ళాలి ఆద్య, గుడిలో తీర్థంలో విషం కలిపేశారు, ఆ తీర్థం కనుక జనాలు తీసుకుంటే అందరూ చచ్చిపోతారు, మీరు త్వరగా బయలుదేరి వెళ్ళండి ఆద్య, జనాలను కాపాడండి ఆద్య అని రామలక్ష్మి చెప్తూ ఉండటంతో, అవునా రామ ఉండు, నేను శ్రీను ఇప్పుడే గుడి దగ్గరికి బయలుదేరి వెళ్తాము అని ఆద్య చెప్తుంది. నేను సూర్య సార్ కూడా అక్కడికే బయలుదేరి వస్తున్నాం, మేము రావటానికి లేట్ కావచ్చు, మీరు దగ్గరలో ఉంటారు కదా అందుకే మీకు ఫోన్ చేసి చెప్తున్నా, త్వరగా వెళ్ళండి అని చెప్పటంతో ఆద్య శ్రీను బైక్లో బయలుదేరి వెళ్తూ ఉంటారు. సూర్య సార్ మీరు కూడా త్వరగా పోనివ్వండి శౌర్య సార్ అని రామలక్ష్మి ఇక లైవ్ వీడియోని చూస్తూ ఉంటుంది. ఆ విషం కలిసిన తీర్థాన్ని పూజారి అందరి చేతుల్లో వేస్తూ ఉంటారు. ఈ లోపలే ఆద్య శ్రీను ఇద్దరు కూడా మెట్లు ఎక్కి వెళ్తూ ఉంటారు. అయ్యో వీళ్ళు తాగేస్తున్నారు, ఆద్య త్వరగా వెళ్ళాలి ఆద్య, శ్రీను బావ త్వరగా వెళ్ళి కాపాడాలి అని రామలక్ష్మి దేవుణ్ణి వేడుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి నోట్లో పెట్టుకునే లోపల ఆద్య శ్రీను వెళ్ళి అందరినీ కాపాడతారా? ఈసారైనా దీని వెనుక ఉన్న ఆ అజ్ఞాత వ్యక్తిని పట్టుకుంటారా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.